ప్రాణాలు కాపాడే డాక్టర్లకే ప్రాణహాని. జిల్లా అపోలో ప్రభుత్వ ఆసుపత్రిలో నిత్యం పలు ఘటనలు. మద్యం మత్తులో డాక్టర్లపై దాడులకు పాల్పడుతున్న ఆకతాయిలు. బిక్కుబిక్కుమంటూ ఉద్యోగం చేయాల్సిన దుస్థితి వైద్యులు. శుక్రవారం అర్ధరాత్రి అపోలో జిల్లా ఆసుపత్రిలో ఆర్థోపెడిక్ డాక్టర్పై ఇంజనీరింగ్ విద్యార్థి దాడి. ముక్కు పగలడంతో రక్తస్రావం. అపోలో ఇంజనీరింగ్ కళాశాలకు చెందిన విద్యార్థులే దాడులకు పాల్పడడం చర్చనీయాంశం. పోలీస్ స్టేషన్కు చేరిన పంచాయతీ కలెక్టర్ జోక్యం చేసుకుని వైద్యులకు భద్రత కల్పించాలంటూ డిమాండ్ చేస్తూ నిరసన.
Whatever you do, you are my junior, okay? I don't care it. Go. Just go. Go. Whatever you do.
అన్న, మీరు ఎట్లా వెళ్తారన్న ఇక్కడ నుంచి?
What? I haven't, I haven't arrest you. Okay?
చేయమన్నాక నువ్వే అరుస్తున్నావుగా.
I, I haven't nothing.
ఏం చేయలేదా?
Why you are making scene?
ఆ,
Okay, let's. I will complain in college. Nothing. You are nothing.
ఏమే చేయలేక నువ్వు దాకా ఇది చేస్తాను.
Nothing. Okay, you are nothing.
రాక.
You are nothing. Ah, okay.
కొంచెం మీరు పైకి వచ్చారు.
ఆమెతో అంటున్నారు వాళ్ళు, మేము అందరం వస్తాము, మేము ఇక్కడ స్టూడెంట్స్, ఎక్కడ స్టూడెంట్స్ తెలియదు కానీ ఇక్కడ స్టూడెంట్స్, అవును
ఏదో కాలేజ్ స్టూడెంట్ అంటున్నాడు. ఏం ఏం సార్ అది? ఎన్నిసార్లు విన్నా అర్థం కాలే నాకు.
స్టూడెంట్స్ మేము లోపలికి వస్తాము అనే చెప్తున్నారు వాళ్ళు.
ఈ సీతం సార్ అంటే ఏ ఏ కోర్స్ సార్?